ధైర్యానికి మారుపేరు విక్రమార్కుడు. ఒక తాంత్రికుడి కోరికపై మంత్ర తపస్సు కోసం ఒక మృతదేహాన్ని తీసుకురావాలని అడవిలోకి అడుగుపెడుతున్నాడు. ఆ చెట్టు మీద వేలాడుతున్న శరీరాన్ని చూసి రాజు ఆశ్చర్యపడ్డాడు. అదే మృతదేహంలో ఉంది బేతాళుడి ఆత్మ. ఓ రాజా, నన్ను తీసుకెళ్ళవచ్చును, కానీ ఒక షరతు, నువ్వు మౌనంగా ఉండాలి. నేను ఒక కథ చెబుతాను, నీవు మాట్లాడితే నేను తిరిగి చెట్టుపైకి ఎగిరిపోతాను. ఒక కాలంలో ఒక అందమైన రాజకుమార్తెను ముగ్గురు యువకులు ప్రేమించారు. ఆ ముగ్గురు రాజకుమార్తెను చూడగానే మనస్సు పడిపోయారు. అందరికీ ఆమెను పెళ్లి చేసుకోవాలని కోరిక. మరుసటి రోజు ఆమె ఆకస్మికంగా మరణించింది. ముగ్గురు ప్రేమికుల హృదయాలు విరిగిపోయాయి. ఒకరు శ్మశానంలోనే నివాసం ఏర్పరచుకున్నాడు. మరొకరు ఆమె ఎముకలను తీసుకుని తిరుగుతున్నాడు. మూడవవాడు విద్యాభ్యాసంలో మునిగిపోయాడు. ఒక అద్భుతమైన మంత్రం తెలుసుకున్నాడు. మంత్రం ద్వారా ఆమెకు మళ్లీ ప్రాణం పోశాడు. ఆమె మళ్లీ బతికింది, జీవితం తిరిగి వచ్చింది. ఇప్పుడు చెప్పు విక్రమార్క, ఈ ముగ్గురిలో ఎవరు ఆమెకు నిజమైన భర్త? ఎవరిది నిజమైన ప్రేమ? విక్రమార్కుడు ధైర్యంగా సమాధానం చెబుతున్నాడు. ఎముకలపై ప్రేమ చూపినవాడు కాకుండా ప్రాణం పోసినవాడే ఆమెకు నిజమైన భర్తగా అర్హుడు. ప్రేమ అనేది శరీరంతో కాదు, ఆత్మతో. బేతాళుడు నవ్వుతూ మాయమవుతూ చెట్టువైపు ఎగిరిపోవడం. హాహా, మళ్ళీ మాట్లాడవు రాజా, ఇప్పుడు నేను తిరిగి చెట్టుపైకి వెళ్తాను. అడవిలో మళ్ళీ మొదటి స్థానానికి రాజు వెళ్తున్నాడు. ఇలా మొదలయ్యాయి విక్రమార్కుడి అద్భుత గాథలు, బేతాళుని కథలు, ప్రశ్నలు, న్యాయ నిర్ణయాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.